అందరికీ జై శ్రీరామ్ అండి. మేము ఒక నేషనల్ మార్ట్కి వచ్చామండి. ఎందుకు వచ్చాము అంటే బెల్లం కొనడానికి. మేము ప్రతి వారం గోశాలకి వెళ్తూ ఉంటాం కదా. లాస్ట్ టైం కూడా అలా వెళ్ళేటప్పుడు ఒక ఐదు గోవులు సూల్తో ఉన్నాయంట, అంటే కడుపుతో ఉన్నాయి, వాటికి బెల్లం పెడితే మంచిది అని చెప్పేసి అక్కడ ఉన్న ఆయన చెప్పారన్నమాట, తీసుకురమ్మనమని. అందుకనే కొనడానికి వచ్చాము, ఎందుకంటే గోశాలకి దగ్గరలోనే మాట ఈ నేషనల్ మార్ట్ అనేది. అయితే ఇప్పుడు అంటే ఇంకా చిన్న చిన్న ఒక ఐదు కిలోలు కొన్నాము. ఇంకా చిన్న చిన్న డబ్బాలు కూడా కొన్నాము. అవి చిన్న చిన్న క్యూబ్స్, అవి బెల్లం క్యూబ్స్ అండి. అవి ఒక ఆరు డబ్బాలు కొన్నామన్నమాట. అవి ఎందుకంటే అవి అంటే మిగతా గోవులు కూడా ఉంటాయి కదా, వాటికి కూడా పెట్టడానికి. చిన్న గోవుల దగ్గర ఉండి పెద్ద వరకు ఉంటాయి. మిగతా వీటికి ఏంటంటే అవి కూడా చూస్తూ ఉంటాయి కదా. ఇంకా ఇప్పుడు మరీ ఎక్కువ ఎక్కువ తీసుకోవాలంటే మన దగ్గర డబ్బులు బట్టే కదా మనం ఎక్కడైనా ఖర్చు పెట్టాలి కదండి. అందుకనే మేమైతే ఇవి ఇవి ఇప్పుడు ఏంటంటే అవి ఒక్కొక్క గోవుకి ఒక ఐదేసు క్యూబ్స్ వస్తాయన్నమాట, ఒక చాక్లెట్స్ లాగా వాళ్ళకి అన్నమాట. మిగతా గోవులకి అన్నిటికీ ఐదేసి వచ్చాయండి. అలా పెట్టాయన్నమాట. ఇగోండి ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, ఈ ఈ ఐదు గోవులే సూల్తో ఉన్నాయని చెప్పారన్నమాట. ఇప్పుడు నేను చూడండి చేత్తో పెడుతున్నాను. అది ఎందుకు అనుకున్నారు, నేను లాస్ట్ టైము అమావాస్యకి కూడా అక్కడ గోశాలకి చాలామంది వస్తారండి. వాళ్ళకి తోచిన ఆహారం తీసుకొచ్చి గోవులకి పెడతారన్నమాట పూజించుకొని అమావాస్య రోజు. అప్పుడు నేను అక్కడ గోవులకి ఆహారం పెట్టడానికి అగోండి చూడండి ఆ గట్టుల్లా ఉన్నాయా, అందులో వేసిస్తూ ఉంటే, అమ్మ నువ్వు అలా వెయ్యకు, కొన్ని ఏంటంటే కొన్ని పొడలేని గోవుల దగ్గరికి నువ్వు ఏం చేస్తావు అంటే ఇలా చేతిలో పెట్టి అవి తిన్నాయి అంటే మన అరచేతుల నుండి తింటే మన రాతలు మారుతాయి అని ఆవిడ చెప్పారన్నమాట. అది కొంతమంది మూఢనమ్మకం అనుకుంటారు. నా నాకైతే నేను ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పింది అంటే చెప్పారు అంటే అది నే అంటే నేను నాకు వీలైతే మాత్రం నేను తప్పకుండా చేస్తానండి. అది మూఢనమ్మకం అని వదిలేను. ఎందుకంటే ఎవరి నోట్లో ఏముందో తెలియదు కదా, ఒకళ్ళ నోటంబడి వచ్చింది అంటే అది భగవంతుడే చెప్పించాడని అనుకుంటానమాట. అది ఏంటంటే అది కష్టం అనుకోండి, నేను చెయ్యను. ఇప్పుడు నేను అలా పెట్టిన ఏదైనా పొడలేని గోవు దగ్గరికి వెళ్ళే నేను పెడతానమాట. అలాగే తర్వాత ఇప్పుడు ఇంటికి దిష్టి తగులుతుంది అని చెప్పేసి కొంతమంది ముస్లిమ్స్ తోటి కొబ్బరికాయలు కొట్టించుకుంటారు, కొంతమంది పొగ వేయించుకుంటారు, కొంతమంది ఏంటంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళి దర్గాలకి తీసుకెళ్ళి పోగులు కట్టిస్తూ ఉంటారు కదా. అలా కాకుండాను ఇప్పుడు ఇలాంటి శాంతంగా ఉన్న గోవులు ఏమైనా ఉన్నాయి అనుకోండి, అక్కడ వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు, ఒక కొత్త తెల్లగుడ్డ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే ఆ గోవు ఆ తెల్లగుడ్డ మీద నడిచింది అనుకోండి, వాటి గిట్టలు అచ్చు పడుతుందన్నమాట. అది తీసుకువచ్చి ఇంటికి కట్టేమో అనుకోండి, ఎలాంటి దిష్టి దోషం కూడా తగలదంటండి. అది అమావాస్యకి అమావాస్యకి మనం మార్చుకోవచ్చు అన్నమాట.
అలా దిష్టి కోసం ఇంకా కొన్ని నేను చదివాను, అవి కూడా నేను చెప్తాను. ఇదైతే మాత్రం ఒక ఏంటి, ఇది మా అక్క చెప్పింది. మా అక్కకి ఎవరో చెప్పారంట అలాగే ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలి అంటే అలా చెయ్యొచ్చు అని. అలాగే గోవు గిట్టల తాలూకా ధూళి, గోధూళి ఉంటుంది కదా, అది మనము బొట్టు పెట్టుకున్న మనకి కూడా ఎలాంటి దిష్టి తగలదండి, పిల్లలకి కూడాను. చూడండి, చిన్ని కృష్ణుడికి ఇప్పుడు భాగవతంలోని కృష్ణుడికి యశోద మాత అంటే దిష్టి తగలకుండా గిట్టల తాలూకా బొట్టు పెట్టేది అని నేను కొన్ని భాగవత ప్రవచనంలో కూడా విన్నాను కదా. అందుకు ఇది నాకు కరెక్ట్ అనే అనిపించింది అనమాట. ఎవరు చెప్పింది అది కరెక్ట్ అనే అనిపించింది. ఇగోండి, ఇవి అయితే పుట్టి వారం రోజులు అవుతుందండి. అవైతే పాపం బెల్లం తినలేకపోయేవి, అవి కొంచెం చేతుల మీద అంటే చెయ్యి మీద బెల్లం వేస్తే అలా నాకింది మాట. ఇక్కడ ఒక గుర్రం కూడా ఉందండి, అది కూడా బెల్లం శుభ్రంగా తిన్నదన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మీరు కూడా కొంతమంది అయినా పాటిస్తారు, గోవుకు పెడితే సకల దేవతలకు పెట్టినట్టే అని. నచ్చితే మాత్రం లైక్ చేయండి.